హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తాను. నేను హడావుడి లేకుండా ఎలా లంచ్ బాక్స్ కుక్ చేస్తాను అదంతా కూడా. అసలు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే నేను ఇంత తాతీగా పనిచేస్తానా అని అనిపించింది. మార్నింగే నేను హడావుడి లేకుండా ఇక బయటకు వచ్చి కాసేపు నించుని మొక్కలు చూసుకుని ఆ తర్వాత నేను ఎందుకు చెప్పడం మీరే చూసేయండి.
వీటిని చూస్తే ఎలక గుర్తొస్తుంది నాకు. కొబ్బరికాయ అది ఉంచేయండి, చిన్నది ఉంటే. ఇంకెదుగుతుందేమో ఉంచేయండి. కోసేసారంటే అదక్కండా. కొంచెం అయితే కోసేయండి, మరీ ముదిరిదాకా ఉంచుతున్నారేంటి? నిమ్మ చెట్టు నిత్యం కాయదేమో, సీజనలేనా? సంవత్సరానికి 2 కాపులా. మరి కొత్త చిగురు వచ్చింది, మరి పూత రావట్లేదు ఇంకా. ఈ లోపల మళ్ళీ పాదులు ఎక్కేస్తే మళ్ళీ ఎండిపోద్ది. పాదులు వీటి మేంచే పెట్టారు. ఈ లోపల ఒక కాయ ఉందండి, ఇక్కడి నుంచి కనబడుతుంది నిమ్మకాయ.
మీకు ఎప్పుడు చూపించలేదు కదా. ఫస్ట్ ఫస్ట్ మొక్కల దగ్గరికి వెళ్తాము. పొద్దుట లెగ్గానే ఈదిలో మొక్కలు ఉన్నాయి కదా, వాటికి ఏ కాయలు ఉన్నాయి, అలాగే ఎదిగినాయా లేదా, కొన్ని కొన్ని కాయలు రోడ్డు మీద కదా కోసేస్తూ ఉంటారు, అవన్నీ చూసుకుంటాము. ఒకవేళ ఏదైనా కాయలు అయితే మేము కూడా కోసుకుంటాం. ఈరోజు కాకరకాయ ఇన్ని కోసాం కదా, అలాగా. ఆ తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేస్తాం.
ఫస్ట్ అయితే ఇంకా ఓ పక్క పాలు, ఓ పక్క టీ అయితే పెట్టేశాను. ఆల్రెడీ టీ మరిగిపోతుంది. బియ్యం కూడా కడిగి తెచ్చేసాను. దాంట్లో వాటర్ అయితే వేసుకుంటాను ఫస్ట్. టీ దింపేసి బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటాను. గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. వేసుకుంటే టీ మరిగిపోగానే తీసేస్తాను. అది రాత్రి మినపట్టు వేసాను కదా, అది మిగిలిపోయింది.
ఇడ్లీ పెడతాను ఈ పూట. భలే పొంగింది కదా. నేను ఎప్పుడు ఇంకా ఈ గ్రైండర్లోనే కలిపేస్తాను. ఇంక ఇప్పుడు దీన్ని డబ్బాలో తీసుకుని గ్రైండర్ అయితే కడిగేసుకోవచ్చు. ఈ మధ్య ఏంటో అత్మాన ఇడ్లీ అయితే తినాలనిపిస్తుంది. ఇడ్లీ కూడా రెడీగా పెట్టేసుకుంటే
టీ పాలు మరిగే లోపల ఈ ఇడ్లీ పాత్ర ఇవన్నీ కూడా రెడీ చేసేసుకుని ఇడ్లీ పెట్టేసుకుంటే ప్లేట్లో అవి దింపాక ఇడ్లీ పెట్టేసుకోవచ్చు కదా. ఇది ఫోన్ ఓ చేత్తో పట్టుకుని ఓ చేత్తో ఇడ్లీలు పిండ్లు పోస్తుంటే చూస్తున్నారు ఎలా ఒలిగిపోతుందో. ఫోన్ స్టాండ్ ఇరిగిపోయింది, దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. గ్యాస్ కొట్టు అంతా కూడా చాలా మెస్సీగా ఉంది, ఇదంతా సర్దుకోవాలి. ఫస్ట్ లంచ్ బాక్స్ రెడీ చేసేసుకుని జీతు స్కూల్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఇదంతా కూడా క్లియర్ చేయాలి. అన్నీ సర్దుకుని ఏదన్నా మిగిలిపోయినవి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టి సర్దుకుంటే నీట్గా ఉంటుంది. అప్పటి వరకు ఇంక ఈ గ్యాస్ కట్ట అసలు చూడలేము పొద్దు పొద్దుటే. ఇంక ఇక్కడ టీ కూడా అయిపోయింది కదా, ఒకసారి తిరగబోసేసుకుని టీ అయితే తాగుతాను. టీ ఇలాగా నొరగొచ్చేలాగా తిరగబోసుకుని తాగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి తెలియకపోతే.
ఇంకా ఓ పొయ్యి మీద ఇడ్లీ, ఓ పొయ్యి మీద రైస్ అయితే పెట్టేశాను, ఉడుకుతూ ఉంటాయి.
పాలు టీ దింపేశాను. ఇడ్లీ పెడతాను కొంచెం. ఇదేమో అన్నం. ఇక్కడ రింగుండి తిరిగిపోయింది, ఇక్కడ విజిల్ వచ్చేది అది పోయింది, ఈ పక్క కాడి ఇరిగిపోయింది. నేను గ్లాస్ పట్టుకుని వచ్చాను కదా, ఏదో మేత అనుకుని వచ్చేస్తున్నాయి. అటు మూడు పుంజులే అవుతాయేమో ఇవి.
మొన్నటిదాకా తెల్లగా ఉన్నాయి, ఇప్పుడు బాడీ చేసేసుకునే నల్లగా కనబడుతున్నాయి. కడిగి ఎండలో పెట్టాలి, ఎండ వచ్చినప్పుడు. మూడు మూడు సైజుల్లో ఉన్నాయి. 1, 2, 3.
ఇంకా ఇడ్లీలోకి అయితే పల్లీ చట్నీ చేస్తున్నాను. పల్లీ చట్నీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇందులో కొంచెం కొబ్బరికాయ వేసుకుంటే చట్నీ ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ప్రజెంట్ కొబ్బరికాయ లేదు, అందుకని చెప్పి కొత్తిమీర ఉంది, కొత్తిమీర కలిపి చట్నీ చేసాను.
పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, జీలకర్ర వేసాను, కరివేపాకు, ఇంకో కొంచెం కొత్తిమీర వేసాను. ఇడ్లీ ఉడుకుతూ ఉంది. ఇవాళ బంగాళదుంప కూర వండుతున్నాను. బంగాళదుంప, టమాటా, ములక్కాడ వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు కట్ చేశాను. ఇంకా టమాటాలు కట్ చేయాలి. తాలింపు వేసేసి ఆ తర్వాత టమాటాలు కట్ చేసుకుంటాను ఈ మగ్గే లోపల. ఫస్ట్ అయితే ఇప్పుడే కరెంట్ పోయి జస్ట్ వచ్చింది. ముందు పచ్చడి మిక్సీ పట్టేసి ఇది తాలింపు వేసి మిక్సీ పడతానులేండి. ఇది నేను రెసిపీ చూపించను, జస్ట్ మీకు చూపిస్తున్నాను. తర్వాత కూర అయ్యాక అయితే మధ్య మధ్యలో అక్కడక్కడ క్లిప్స్ అయితే తీస్తాను.
కూర తాలింపు వేసాను. జస్ట్ నూనెలో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు, బంగాళదుంపలు వేసాను. రెండు కలిపేసాను, ఎందుకంటే బంగాళదుంప కొంచెం టైం పడుతుంది కదా వేగడానికి, అందుకని ఉల్లిపాయ వేసేస్తే ఉల్లిపాయతో పాటు బంగాళదుంప కూడా మగ్గిపోతుంది. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేసాను. ఇవి అయితే మగ్గాలి, మూత పెట్టేసి మగ్గించుకుంటాను. లోపల పచ్చడి కూడా వేసేసాను నేను. ఇది తాలింపు వేసి పచ్చడి కూడా మిక్సీ పట్టేసాను, చూపిస్తాను. ఇది అయితే మూత పెట్టేస్తాను, త్వరగా మగ్గుతుంది మూత పెట్టడం వల్ల. ఇక్కడైతే పచ్చడి కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసాను కదా, అందుకు కొంచెం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. టేస్ట్ కూడా భలే ఉంది. ఇందులో నేను చింతపండు, వెల్లుల్లి రొబ్బలు కూడా వేసాను. మీకు ఇందాక చూపించిన తాలింపు దాంట్లో చింతపండు చూపించానో లేదో గుర్తులేదు, కానీ ఇందులో అయితే వేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు కావాలంటే ఇందులో తాలింపు వేసుకుంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం నూనె వేసుకుని తాలింపు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.
ఇంకా ఇడ్లీ అయిపోయింది, చట్నీ కూడా రెడీగా ఉంది కదా, అందుకే ఇంకా ముగ్గురం కూడా టిఫిన్ చేస్తున్నాం. ఏ టిఫిన్ అయినా సరే వేడివేడిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే నేను కూడా పొద్దుటే తినేస్తాను పిల్లోడితో పాటు. ఇంకా చేసేస్తాం కదా టిఫిన్, ఇంకా ముగ్గురం తినేస్తాము మార్నింగే. ఆ తర్వాత లంచ్ బాక్స్ ప్యాకింగ్ అదంతా ఉంటుంది. నేను టిఫిన్ చేసే లోపల అక్కడ కూర కూడా ఉడుకుతూ ఉంటుంది ఓ పక్కన. అది కూడా కంప్లీట్ అయ్యాక ఇంకా బాక్స్ కట్టడం అయితే స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ అన్నము, అలాగే పెరుగన్నానికి కొంచెం అన్నము ఇక్కడ చల్లారి పెట్టుకుంటున్నాను. ఇంకా కూర కూడా ఉడుకుతుంది, ఇంకా అవ్వలేదు. ఒక 5 నిమిషాలు ఉంటే కూర కూడా మగ్గిపోతుంది. ఇంకా బాక్స్ కట్టేస్తాను. ఇంకా కూర కూడా మగ్గిపోయింది. ఇంకా దీన్ని అయితే బాక్స్లో పెట్టేసుకుంటే ఇంకా ఈరోజు లంచ్ అయితే రెడీ అయిపోయినట్టే. మధ్యాహ్నానికి మాకు మళ్ళీ సపరేట్గా వేరే కూర తర్వాత వండుతాను. కూర కూడా అయిపోయింది.
ఇంకా ఆటో కూడా వచ్చేసింది. జీతు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత నెక్స్ట్ పని బట్టలు నానబెట్టడం. బట్టలు నానబెట్టేస్తే ఆ బట్టలు నానే లోపల ఫస్ట్ సామాన్లు తోమేస్తాను. సామాన్లు తోమేసి ఆ తర్వాత అయితే బట్టలు ఉతుకుతాను. ఇంకా రోజు డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. జీతు స్కూల్కి వెళ్ళిన తర్వాత సామాన్లు, బట్టలు, ఆ తర్వాత మళ్ళీ గదిలో ఒకసారి తుడుచుకొస్తాను. ఆ తర్వాత మళ్ళీ వంట ఉంటుంది. చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇక్కడ కొన్ని జాంకాయలు అయితే అయిపోయినాయి, కోద్దామని ట్రై చేస్తున్నాను. చాలా ఇరుకుల్లో ఉంది, అందులోని వల కట్టేసాం కదా, కోయడానికి కూడా అసలు కుదరట్లేదు. ఇంక ఈ పైన కొట్టేసిన మాట చిలకలు వేయో దాన్ని ఇంకా రాలగొడుతున్నాను. అలాగే అక్కడ ఒక కాయ ఉంది, అది కోద్దామని కూడా ట్రై చేశాను. ఇంక ఈ మూడు కాయలు అయితే కోసాను, మిగతాయి ఉన్నాయి కానీ కోసేసినా ఒకేసారి తినలేం కదా, అందుకని చెప్పి దోరగా ఉన్నాయని చెప్పి ఆ రెండు కాయలు, ఈ కాయ రంగు వచ్చేసిందని చిన్న కాయ కోసాను. ఇంకా బట్టలు కూడా ఉతికేసాను, ఉతికేసి ఇంకా ఆరేసాను. ఇంకా సామాన్లు కూడా చూపించలేదు కదా మీకు ఇందాక, తోమేశాను. ఈరోజు ఇంట్లోనే తోమాను. ఇంకా ఎక్కువ ఉంటే ఒక్కొక్కసారి బయటను పట్టుకెళ్ళి తోముతున్నాను, కొన్ని ఉన్నాయంటే ఇంక ఇంట్లోనే తోమేస్తాను. ఇంకా తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టేశాను. అదే చెప్పాను కదా, 2-3 గంటలు అయితే నానబెడుతున్నాను ఎర్ర బియ్యం, అందుకని చెప్పి నానబెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనం చేసేస్తున్నాను. ఈరోజైతే పాలు వేసుకుని తినాలనిపించింది అన్నం, చాలా రోజులైంది పాలు వేసుకుని అన్నం చాలా బాగుంటుంది, నాకు నచ్చుతుంది. ఈరోజైతే పొద్దుటి బంగాళదుంప కూర వండాను కదా, అది కొంచెం ఉంది, మాకేమో బూందీ కూర వండాను. ఇంకా అవి రెండు పెట్టుకుని పాలన్నంలో నంచుకుని తినేసాను. మీలో ఎంతమంది పాలు వేసుకుని తింటారో కామెంట్ చేయండి. అసలు ఎప్పుడైనా తిన్నారో లేదో కూడా, తినకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం మా అన్నయ్య వాళ్ళు వచ్చారు. వస్తూ వస్తూ సారు తెచ్చారన్నమాట. అందులో చలిమిడి ఉంది. చలిమిడి అంటే నాకు చాలా నచ్చుతుంది. అంటే మనం మామూలుగా చేసుకునే చలిమిడి కాకుండా ఇది పాకం బట్టి పడతారు. నాకైతే రాదు, వాళ్ళు ఎలా చేస్తారో కూడా తెలీదు. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎవరైనా సారు ఇచ్చారంటే అందులో చలివిడి మాత్రం ముందు తీసుకుని తింటాను నేను. ఇంకా ఆ రోజు నైట్ అయితే నేను పొద్దుట ఇంకా బూందీ కూర వండాను కదా, అది ఎంతో లేదు, బంగాళదుంప కూర అయిపోయింది. ఇంకా సాయంత్రం కోడిగుడ్డు పొరటేసాను.
జీతు ఏమో వాళ్ళ నాన్నమ్మ చికెన్ కూర వండారని చెప్పి వెళ్ళి కూర తెచ్చుకున్నాడు. ఇంకా అన్నీ వేసుకుని ఆ నైట్ అయితే అన్నం తినేసాము. అన్నం తినేసిన తర్వాత రైస్ కుక్కర్ కొన్నాను కదా, అదైతే ఓపెన్ చేసాము. కొన్ని 2 రోజులైంది, అప్పటి నుంచి ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసి మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. నేనైతే కొత్తగా రైస్ కుక్కర్ తీసుకున్నాను, దాని అన్బాక్సింగ్ చూపిస్తాను ఇప్పుడు మీకు. పానాసోనిక్ అయితే తీసుకున్నాము. దీని కాస్ట్ అవి కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది, మా అబ్బాయి అయితే ఓపెన్ చేసి చూపిస్తాడు మీకు. ఇది వరకు ఒకటి ఉండేది, కాకపోతే అదేంటంటే పోయింది, లోపల వైర్ ఏదో కాలిపోయింది. ఇంకా దాన్ని రిపేర్ చేయించడం ఎందుకని చెప్పి వదిలేశాను. అప్పుడే అది పోయి 2 years అయింది. ఇంక అప్పటి నుంచి ఇంకా రైస్ కుక్కర్ ఎందుకని చెప్పి ఇంక తీసుకోలేదు.
మాన్యువల్, అదొక మాన్యువల్ అది.
మళ్ళీ ఇంక ఇప్పుడు తీసుకున్నాము. మాన్యువల్ చెప్పాడు అతను, బిల్లు ఏది అంటే ఇందులో పెట్టేసాను అన్నాడు.
మైకా కావాలా ఉంది. బియ్యం కొలుసుకోండి ఒక కప్పు. బాగా ఇచ్చారమ్మా ముందు అనుకున్నా. చూద్దాం ఒకసారి. ఇదిగో మైకా కావాలి.
ఇంతకు ముందు ఇచ్చింది వేరేగా ఉండేది, వైట్.
ఇదిగో 3/4, ఈ 3/4 కప్ అంటే ఇది 1/4 కప్ అంట.
గతి ఓపెన్ చేయి.
అంటే ఎన్ని కప్పులు వేయాలో అమ్మ. ఇది కూడా మైకా కావాలో పెట్టించారమ్మ. చూడు ఒకసారి ఎలా ఉంది. మంచి ఏది పాతది.
మన ఇంట్లో ఆల్రెడీ ఒకటి ఉండేదిరా పాత మిక్సీది, ఎక్కడ
ఇప్పుడు ఏది కప్పు? ఇదిగో మంచి క్వాలిటీ.
ఇవి రెండు కొత్తవే.
ఇదిగో
మనం ఇల్లు మారినప్పుడు ఇందులోనే సర్దేశాను. అప్పుడు
ఇదిగోండి, ఇది
పొయ్యి మీద పెట్టకూడదంట గిన్నె.
పెడితే పోద్ది అంతే. ఇదే అమ్మా నేను అన్నాను చూడు
చాలామంది పొయ్యి మీద పెట్టేసుకుంటారు కదా, ఇది పొయ్యి మీద పెట్టకూడదంట, కార్డు ఇచ్చాడు.
అమ్మ, నేను చెప్పాను కదా దీనిపైన అదేదో స్పెషల్గా వచ్చిందని.
ఏది
దానిపైన స్పెషల్గా వచ్చింది అన్నాను కదా, ఇదే.
ప్లేట్ అది అన్నింటికి ఇస్తాడు, ఇంతకు ముందు ఉన్న దానికి కూడా ఇచ్చాడు.
అదే కాదు, ఇది స్పెషల్గా ఇచ్చాను కదా, ఇదే.
ఈ కుక్కర్లో స్పెషల్ అన్నాను కదా, ఇది స్టీల్ గిన్నె. ఇది గిన్నె చూపించి ఒకసారి దగ్గరికి. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది గిన్నె. అల్యూమినియం వచ్చేది కదా, ఇప్పుడు అల్యూమినియంలో వండకూడదు అంటున్నారు.
కేజీ
మా ఇంట్లో అయితే అన్ని దాఖలు అవే ఉంటాయి, సేవ్ ఇండియే.
కేజీ
కానీ ఈసారి ఎలాగా కొంటున్నాను కదా అని చెప్పి ఇంకా స్టీల్ గిన్నె తీసుకున్నాను. దీని రేటు కూడా స్టీల్ గిన్నెకి మీకు అల్యూమినియం గిన్నెకి 1000 రూపాయల దాకా అంటే ఇంచుమించు తేడా ఉంది. దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు మీ బడ్జెట్లో. మాకు ఇదైతే 3800 అలా పడింది ఈ గిన్నె వల్ల.
అమ్మాయి ఫిట్ అవుతుందా?
మరి మామూలుగా అయితే ఎంత ఉంటుందో తెలీదు.
ఫిట్ అవుతుందా?
అంతే, జస్ట్ అందులో అన్నం అడుగున అంటుకోకుండా ప్లేట్ వేసుకోవాలి అంతే.
ఓహో
అది తీయి, ఓపెన్ చేయి, అది కూడా చూపిద్దాం.
బాగుంది కదా, ఇది పక్కన పెట్టాము. అప్పుడు ఇది ఇచ్చేవాడు కదా, ఇది ఇచ్చేవాడే.
మనం ఫస్ట్ టైం తీసుకున్నాం కదా రైస్ కుక్కరు, అదే హాట్ బాక్స్ టైప్లో ఉండిద్ది. దాంట్లో అయితే కోడిగుడ్లు ఉడకబెట్టుకునేది కూడా ఇచ్చాడు.
ఇప్పుడు పెట్టుకోము సరే.
ఆ టైపు ఇప్పుడు రావట్లేదని చెప్పాడు.
ఈ టైపు వైఫై ఇచ్చాడు ఒకసారి.
లేకపోతే అలాంటిది తీసుకుందును. అది ఎందుకు ఓపెన్ చేస్తావా? అది తిప్పితే వచ్చేస్తుంది.
ఎంత పడితే
అది వైరు తిప్పు చాలు.
మరి అదేదో వస్తే
ఏంటి?
ఏం కదా, అది ఏదో ఉందని.
ఉంచి అలాగా పెట్టుకున్నప్పుడు తీసుకోవచ్చు.
తీసా.
లాంగ్గా ఇచ్చాడు బా.
ఎంత పొరుగు ఇచ్చాడని చూద్దాం.
అది కూడా చూపించాలా పండు?
ఇదిగో నా.
పొడుగు చాలా ఇచ్చాడులే. అవన్నీ ఒక్కొక్క పోతాయి.
అయ్యి ఎందుకు? వీడియో వీడియో అయితే బాగులు.
అదే అందులోంచే కరెంట్ వస్తుంది. చూడు, చుట్టూ చూడు, పెయింట్ అంతా బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఫస్ట్ ఒకటి చూపించాడు కదా, దానికి చిన్న పెయింట్ పోయింది.
ఈ కీప్ వామ్ అంటే ఇదా? కీప్ వామ్ అంటే ఇది కుక్ది.
బాగుందా కలరు? కలర్ నచ్చిందా చెప్పు.
ఓహో,
కలర్ నచ్చిందా నీకు ఇది?
వీడియో తెస్తున్నావా? ఇది ఈ కింద నొక్కితే ఏమో కీప్ వామ్ అంట, ఏమో కీప్ కుకింగ్ అంటమ్మా.
కుక్ అవుతుంది.
మరి కింద నొక్కితే ఉండలేదు.
గిన్నె పెట్టాలి, గిన్నె పెట్టి
అగో ఇదిగో, ఇదిగో నొక్కిన ఇదంటే వచ్చింది. మరి అయిపోయాక
అప్పుడు గిన్నె పైకి లేగుతుంది, ఆగిపోతుంది. అప్పుడు కట్టేసుకోవడమే ఇంకా.
ఒకసారి నేను పెట్టుతానే.
పెట్టే అందులో.
అబ్బా బాగా ఇచ్చాను.
రేపు ఇందులో వండుదాం అన్నం.
ఎలా వస్తుంది?
మనం వండుకునే అన్నానికి ఇది చాలా పెద్దదైపోతుంది. మనం ఒక గ్లాస్ బియ్యం పెడుతున్నాము, దీని అడుగులో ఉంటుంది అంతే.
నేను గ్లాస్ ఇది ఎందుకు?
గ్లాస్ బియ్యానికి చాలా ఎక్కువైపోతుంది.
ఈ గ్లాసులు కప్పు వేసుకోవచ్చు. పిల్లల దగ్గర చిరాలి ఇలాగా.
ఇలా కూడా తెస్తాను, ఇలా కూడా తెస్తాను.
అలా లేదు, ఎత్తాలవా నేలకల్లి.